తీసుకెళ్ళి ఒక చో ఈ రోజుల్లో వలీమాలు ఒక ఒక ఫ్యాషన్ అయిపోయింది. ముఖ్యంగా ధనవంతులు, క్షమించాలి, లక్ కోట్లు పెట్టి పోయి ఫంక్షన్లు చేస్తారు. అక్కడ తీసుకొచ్చి ఆ పెళ్లి కూతుర్ని బాగా మేకప్ చేసి ఆ పైన కూర్చోబెట్టి, అక్కడ మగవాళ్ళు ఉన్నారు, ఏమి లేదు, సపరేట్గా లేడీస్ సెక్షన్ పెట్టుకుంటే తప్పు లేదు. కానీ అమ్మాయిని తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెట్టేస్తారు, అమ్మాయిని అబ్బాయిని పక్కన. ఇది ఎక్కడుందండి? ఇది ఇది ఫారెన్ కల్చర్, మన కల్చర్ కాదు. ప్రతి మగవాడిని చూపించడం ఇది మన కల్చర్ కాదు, నౌజుబిల్లా. సరే, ఇది అయిపోయింది. కానీ కొంతమందిలో ఏం చేస్తారంటే ఐదు ఫంక్షన్లు చేస్తారు. మళ్ళీ అక్కడికి అయిపోలేదు, ఎంత లాగాలో ఎంత మొత్తం దున్ను దున్నే దువ్వేస్తారు. పెళ్లి కూతురు తండ్రిని మొత్తం దువ్వేస్తాడు. వాడి దగ్గర ఏమి మహర్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు, అంతా దున్నేసిన తర్వాత ఐదు జుమాగీలు చేయాలి. అంటే ప్రతి జుమ్మాకు మీ ఇంట్లో ఒక ఫంక్షన్, మా ఇంట్లో ఒక ఫంక్షన్, మీ ఇంట్లో ఒక ఫంక్షన్, మా ఇంట్లో ఒక ఫంక్షన్. మొదటి జుమ్మా మా ఇంట్లో, రెండవ జుమ్మా మీ ఇంట్లో. ఎంతమంది వస్తారు? మా తరపున ఇంతమంది బంధువులు మీ ఇంట. ఇంకంతే, వాడు ఇంకా మొత్తం గుండు గుండు కొట్టేస్తారు వాడికి. పెళ్లి కూతురు తండ్రి గుండే కొట్టేస్తారు. మళ్ళీ ఆ రోజు ఏమి ఇవ్వాలి? మా అబ్బాయికి మీరు బైక్ ఇవ్వాలి. ఐదో జుమాగీకి ఇస్తారని చెప్పారు కదా మీరు, అది ఇవ్వాలి. ఇది సోదరులారా, కాబట్టి మనము ముస్లింలుగా నటించవద్దు, ముస్లింలుగా జీవించడం జీవించండి, ముస్లింలుగా బ్రతకండి. ముఖ్యంగా.